ఓం నమో నారాయణాయ. మన భారతీయ సంస్కృతిలో భక్తుల కథలు ఎప్పుడూ మన హృదయాలను మేల్కొలుపుతాయి. వీటిని వినడం ద్వారా మనకు భక్తి, విశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఇవి కేవలం కథలు కాదు, ఇవి మన జీవనానికి దారి చూపించే మార్గదర్శకాలు. ఇలాంటి మహాభక్తులలో ఒకడు చిన్న వయసులోనే భగవంతుని కటాక్షం పొందిన భక్త ప్రహ్లాదుడు. ఇప్పుడు ఆయన కథను మనం వినేద్దాం. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు కుమారుడు. హిరణ్యకశిపుడు శివుని అనుగ్రహంతో భయంకరమైన శక్తిని సంపాదించాడు. తనకు ఎవరూ ఏ కాలంలోనూ, ఏ ప్రాణిలోనూ, లోపలగాని బయటగాని, దినములో గాని రాత్రిలో గాని చంపలేరని వరం పొంది అహంకారంతో తానే సర్వేశ్వరుడిని అని ప్రకటించాడు. తన రాజ్యంలో ఎవరూ విష్ణువు పేరు కూడా జపించకూడదని ఆజ్ఞ ఇచ్చాడు. కాని చిన్న ప్రహ్లాదుడు మాత్రం భగవంతుడిపై అపారమైన భక్తి కలిగి ఉన్నాడు. ఎక్కడ ఉన్నా ఎప్పుడూ ఓం నమో నారాయణాయ అని జపించేవాడు. గురుకులంలో శాస్త్రాలు నేర్చుకునే చోట కూడా ఇతర బాలబ్రహ్మచారులందరికీ భగవంతుని మహిమలు చెప్పేవాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు కోపంతో తన కుమారుడిని పిలిచాడు. అతడు అడిగాడు, ప్రహ్లాదా, నువ్వు ఎందుకు ఎప్పుడూ నారాయణుడి పేరు జపిస్తున్నావు? నేనే ఈ లోకానికి అధిపతి, నన్నే భజించాలి. ప్రహ్లాదుడు వినయంగా సమాధానం చెప్పాడు, తండ్రి, నిజమైన భగవంతుడు విష్ణువు. ఆయనే జగత్తును సృష్టించాడు, ఆయనే రక్షకుడు. ఆయనను భజించడం వల్లనే మనకు శాంతి, ఆనందం లభిస్తాయి. ఇది విని హిరణ్యకశిపుడు ఆగ్రహంతో తన కుమారుడిని ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించాడు. విషం ఇచ్చాడు, కాని ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. విషపూరిత పాములను వదిలాడు, కాని అవి అతన్ని కరిచలేదు. అగ్నిలో ఉంచాడు, కాని అగ్ని దహించలేదు. ఏనుగులతో తొక్కించాడు, కాని అతను క్షేమంగా బయటపడ్డాడు. ప్రతిసారీ ప్రహ్లాదుడు విష్ణుని నామస్మరణతో రక్షించబడ్డాడు. చివరికి హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపించి అన్నాడు, ఈ స్తంభంలో నీ విష్ణువు ఉన్నాడా? ప్రహ్లాదుడు ధైర్యంగా చెప్పాడు, అవును తండ్రి, విష్ణువు ఎక్కడైనా ఉన్నాడు, స్తంభంలో కూడా ఉన్నాడు. అప్పుడు స్తంభం పగిలింది. అందులో నుండి భగవంతుడు నరసింహస్వామి రూపంలో అవతరించాడు. అర్ధమానవుడు, అర్ధసింహం. ఆయన సాయంత్రవేళలో స్తంభద్వారంలో తన నఖాలతో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. భక్తునికి వరప్రసాదం. తర్వాత నరసింహుడు ప్రహ్లాదుడిని ఆశీర్వదించాడు. ఆయన అన్నాడు, ప్రహ్లాదా, నీ భక్తి అచంచలమైనది. నీవు లోకాలకు ఆదర్శం.
ఎల్లప్పుడూ నారాయణుని నామస్మరణ చేస్తూ నీ జీవితం గడిపి ఇతరులకు కూడా భక్తిని బోధించు. ప్రహ్లాదుడు నమస్కరించి భగవంతుని అనుగ్రహాన్ని పొందాడు. ఇలా భక్త ప్రహ్లాదుడు చిన్న వయసులోనే అపారమైన ధైర్యం, విశ్వాసం చూపించి భగవంతుడు ఎప్పుడూ భక్తులను రక్షిస్తాడని నిరూపించాడు. మనము ఆయనలాగే అచంచలమైన విశ్వాసం కలిగి దైవ నామస్మరణ చేస్తే ప్రతి కష్టం నుండి దేవుడు మనల్ని తప్పక రక్షిస్తాడు. ఓం నమో నారాయణాయ.